జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. మిత్రులారా, తెలంగాణ ఉద్యమ కార్యాచరణ తీసుకొని ముందుకొచ్చిన సుల్తాన్ యాదగిరి గారు, మొత్తం వారి టీంకి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, గత 20 నెలలుగా తెలంగాణ అస్తిత్వం పైన తెలంగాణ ఉద్యమకారులకు ఏమి చేయలేదు పూర్వ ప్రభుత్వం అని చెప్పేసి ఈ ప్రభుత్వం మన ఓట్లను దొంగతనం చేసిరా లేదా? ఓట్ చోరీ చేసింది ఎవరు? ఈ ప్రభుత్వమే కదా. మరి ఎంతమంది ఉద్యమకారులకు ఈరోజు భూములు ఇచ్చిండ్రు, కోటి రూపాయలు ఇచ్చిండ్రు. కానీ తీసుకున్న వాళ్ళు మన ఉద్యమకారులతో నిలబడాలా లేదా? అదే స్ఫూర్తితో ఈరోజు సుల్తాన్ యాదగిరి అన్న వారి టీం చెప్పినప్పుడు వచ్చిన దీనికి ఒకటే ఒక మంత్రం, మనకు భూములు కావాలి, మనకు ఉద్యోగాలు కావాలి, మనకు పెన్షన్లు కావాలి అని మనం ధర్నాలు చేస్తున్నాం, రోడ్ ఎక్కుతున్నాం, ప్రజలకు చెప్తున్నాం. కానీ మనం ఒక్కటి చేస్తలేం. మనం చేయాల్సిందల్లా ఒకటే ఒక కార్యాచరణ. ఆ కార్యాచరణ ఏంటంటే మనకంటూ పార్టీ ఉండాలి, అది తెలంగాణ ఉద్యమకారుల పార్టీ ఉండాలి. పార్టీకి పార్టీకి సిద్ధాంత వైరుధ్యాలు ఉంటాయి. మనం కొట్లాడాల్సింది ఉద్యమకారులుగా తెలంగాణను సాధించుకున్నాం, కానీ అధికారం మాత్రం ప్రతిసారి ఇంకోరికి అప్పచెప్తున్నాం, ఓట్లు ఇంకోరికి ఇస్తున్నాం మిత్రులారా. కాబట్టి యావత్ తెలంగాణలో ఉన్న ఉద్యమకారులు, దానికోసం ప్రాణాలు అర్పిస్తున్న ఉద్యమకారులు మిత్రులారా, ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. మనం అందరం కలిసి ఒక పార్టీ పెట్టుకున్నాం. ఆ పార్టీ మనం ఇచ్చుడు, మనం అడుక్కునుడు కాదు. మనం ఇస్తాం వాళ్ళకి సీట్లు, మనం ఇస్తాం వాళ్ళకు భూములు, మనం ఇస్తాం వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు తప్ప ఇలాంటి డిమాండ్లతోని 40 ఏళ్ళు కూర్చున్నా కూడా మనకు వాళ్ళు ఏం చెయ్యరు. అమ్మా చూసి ఈరోజు కళాకారులు గ్రామ గ్రామాల్లో తిరుక్కుంటా తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన అమరులైన ప్రతి అమరుల కుటుంబాన్ని తట్టుతూ పాటలు పాడుతూ ఉన్నారు, ప్రజల్ని చైతన్యం చేస్తూ ఉన్నారు. మనం ఏం అడుగుతా ఉన్నాం? మనం అడుక్కోవాల్సిన పరిస్థితుల్లో, దుస్థితిలో ఈ రోజు ఎవరు పెట్టిండ్రు? ఈ రాజకీయ పార్టీలు కాదా? ఈ వ్యవస్థ కాదా? కాబట్టి గద్దరన్న స్ఫూర్తితో, అమరవీరుల స్ఫూర్తితో మనం ఒక పార్టీ నిర్మాణం చేద్దాం. సుధాకర్ సుల్తాన్ యాదగిరి ఇక్కడే ఉన్నాడు, మా భాస్కర్ రా, భాస్కర్ అన్న కూడా ఇక్కడే ఉన్నారు, ఇంకా మిగతా అందరూ ఉన్నారు. కాబట్టి పార్టీ మన సిద్ధాంతం ఒకటే, మన ఓటు, మన రాజకీయం, మన అస్తిత్వం, దాని మీద కొట్లాడదాం. ఈ సందర్భంగా కళాకారులు ఉన్నారు, కళాకారులందరూ కూడా మీరు అందరూ ఉన్నారు కళాకారులు. ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలతో, అన్ని రాజకీయ పార్టీలు పనిచేసి పనిచేసి మళ్ళీ ఇడికే వచ్చినాం మనం. కాబట్టి ఒక్కసారి తప్పు అందుకుంటే ఇట్లా మొదలు పెట్టేది కదరన్న, ఏమనేది? ఎందక చూద్దాము రో ఎలన్నారు మలన్నారు, ఇగయబడుదాము రో ఎలన్నారు మలన్నారు, ఎందక చూద్దాము రో ఎలన్నారు మలన్నారు, ఇగయబడుదాము రో ఎలన్నారు మలన్నారు. అంటే ఏమన్నాడు? ఎందాక చూద్దాం, ఇక ఎన్ని సంవత్సరాలు చూద్దాం. ఈరోజు ముఖ్యమంత్రి చెప్తాడు, మా ఇంటికి వచ్చినా ఎవరినైనా కలుస్తా నేను అని. పోదాం పా ఇంటికెళ్ళే. మరి లాస్ట్ టైం కూడా చెప్పిన, ఈడ కూర్చున్నాడు కాదు ఇక, ఈ టెంట్ నెక్స్ట్ కార్యాచరణ ముఖ్యమంత్రి ఇంటి ముంగటేద్దాం. వేద్దామా లేదా? ఈ ముఖ్యమంత్రి ఇంటి ముంగట టెంట్ వేస్తామా లేదా? దానికి సభ ఆమోదం ఉందా లేదా? ఎవరి లేచిపోదాం ఇక టెంట్లు గింట్లు అన్ని ఉంచుకొని ఆయన ఇంటనే కూర్చున్నాం. మా ఇంటికి ఎవరు వచ్చినా కలుస్తా, నేను ఉద్యమకాలకు సాయం చేస్తున్నా, ఇంకా చేస్తా, ఇవన్నీ కాదు మిత్రులారా. మనం పార్టీ పెట్టుకుందామా, ఆయన ఇంట్లో దుకాణం పెట్టుకుందామా? ఇది ఇందిరా పార్క్ కాడ వద్దిగా, ఆయన ఇంటికాడనే ధర్నా చేద్దాం. ఎందుకంటే ఆయన ఔద్యోగికరణ ముఖ్యమంత్రి చాలా మంచోడని అంటారు కదా అందరూ, ఆ మంచితనం ఏదో ఇంటికాడనే చూసుకుందాం పా ఇక. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ఉద్యమకారులందరికీ, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులు, ఈ భుజాన్ని, ఈ బాధ్యతను భుజాన్ని ఎత్తుకొని నడిపిస్తున్న సుల్తాన్ యాదగిరి అన్న మరి వారి టీం అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా, ఉద్యమ అభినందనాలు. మరోసారి కలుసుకుందాం తప్పకుండా. ఈ ఉద్యమకారుల ఆకాంక్ష నెరవేర్చుట్లో నేను మీతో కలిసి నడుస్తానని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకుంటున్నా.
అన్న పాట మొత్తం పాడాలి.
నమస్కారం.